ప్రధానమంత్రి విశ్వకర్మ పథకం యొక్క ప్రయోజనాలు. PM Vishwakarma certificate మరియు ఐడి కార్డు సర్టిఫికేట్ దరఖాస్తుదారుని విశ్వకర్మగా గుర్తించేలా చేస్తుంది మరియు పథకం కింద అన్ని ప్రయోజనాలను పొందేందుకు అతన్ని లేదా ఆమె అర్హతను కలిగిస్తుంది. PM Vishwakarma certificate మరియు ఐడి కార్డు లబ్ధిదారులకు డిజిటల్ మరియు భౌతిక రూపంలో అందించబడుతుంది. నైపుణ్యాల పెంపుదల. ఇది మూడు భాగాలను కలిగి ఉంటుంది. నైపుణ్య అంచనా శిక్షణ కేంద్రంలో విశ్వకర్మ నివేదించిన సమయంలో అంచనా వేయబడుతుంది మరియు ప్రాథమిక శిక్షణకు ముందు అంచనా వేయబడుతుంది. ప్రాథమిక శిక్షణ కోసం నామినేట్ చేయబడిన కేంద్రాలలో ఇది నిర్వహించబడుతుంది. ప్రాథమిక శిక్షణ నమోదిత విశ్వకర్మలందరి నైపుణ్యాలను మెరుగుపరచడానికి ప్రాథమిక శిక్షణ అవసరంగా పరిగణించబడుతుంది మరియు రుణం యొక్క మొదటి విడత తీసుకోవడానికి ఒక అర్హత షరతు. శిక్షణ గుర్తించబడిన నైపుణ్య కేంద్రాలలో సాధారణంగా జిల్లా ప్రధాన కార్యాలయం లేదా పొరుగు జిల్లాలు లేదా పారిశ్రామిక సమూహాలు మొదలైన వాటిలో ఇవ్వబడుతుంది. ప్రాథమిక శిక్షణ దాదాపు 40 గంటలు 5 నుంచి 7 రోజుల పాటు ఉంటుంది. అధునాతన శిక్షణ ప్రాథమిక శిక్షణ తర్వాత మరింత నైపుణ్యాన్ని పెంచుకోవడానికి ఆసక్తి ఉన్న లబ్ధిదారులు నియమించబడిన శిక్షణా కేంద్రాలలో 15 రోజులు లేదా 120 గంటలు లేదా అంతకంటే ఎక్కువ అధునాతన శిక్షణ కోసం నమోదు చేయబడతారు. శిక్షణ భృతి బేసిక్ మరియు అడ్వాన్స్డ్ ట్రైనింగ్ ప్రోగ్రాంలను పొందుతున్నప్పుడు ప్రతి లబ్ధిదారుడు రోజుకు 500 రూపాయలు శిక్షణ స్టైఫండ్ని పొందేందుకు అర్హులు. శిక్షణ పూర్తయిన తరువాత మరియు MSDE ద్వారా ధృవీకరణ పొందిన తరువాత DBT mode ద్వారా స్టైఫండ్ లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాకు జమ చేయబడుతుంది. టూల్ కిట్ ప్రోత్సాహకం. ప్రాథమిక శిక్షణ ప్రారంభంలో స్కిల్ అసెస్మెంట్ తర్వాత లబ్ధిదారునికి 15,000 వరకు టూల్ కిట్ ప్రోత్సాహకం అందించబడుతుంది. మెరుగైన టూల్ కిట్లను కొనుగోలు చేయటానికి నియమించబడిన కేంద్రాలలో ఉపయోగించబడే ఈ రూపీ, ఈ వోచర్ల ద్వారా ప్రోత్సాహకం లబ్ధిదారులకు పంపిణీ చేయబడుతుంది. క్రెడిట్ మద్దతు. రుణ సహాయం మొత్తం 3 లక్షల వరకు ఉంటుంది. ఇందులో లబ్ధిదారులు మొదటి విడత రుణం 1,00,000 రూపాయల వరకు మరియు రెండవ విడత రుణం 2 లక్షల వరకు పొందవచ్చు. ఒకటవ విడత లోన్ మొత్తం 1,00,000 రూపాయల వరకు. తిరిగి చెల్లింపు వ్యవధి 18 నెలలు. రెండవ విడత లోన్ మొత్తం 2 లక్షల వరకు. తిరిగి చెల్లింపు వ్యవధి 30 నెలలు. రాయితీ వడ్డీ. రుణం కోసం లబ్ధిదారులకు రాయితీ వడ్డీ రేటు 5%గా నిర్ణయించబడుతుంది. భారత ప్రభుత్వం ద్వారా వడ్డీ రాయితీ 8% వరకు ఉంటుంది మరియు బ్యాంకులకు ముందస్తుగా అందించబడుతుంది. డిజిటల్ లావాదేవీలకు ప్రోత్సాహకం. అర్హత ఉన్న డిజిటల్ లావాదేవీకి నెలవారీ గరిష్టంగా 100 అర్హత గల లావాదేవీల వరకు 1 రూపాయి మొత్తం డీబీటీ మోడ్లో లబ్ధిదారుని బ్యాంక్ ఖాతాకు జమ చేయబడుతుంది. మార్కెటింగ్ మద్దతు, నాణ్యతా ధృవీకరణ, బ్రాండింగ్, ప్రకటనలు, ప్రచారం, ఇతర మార్కెటింగ్ కార్యకలాపాల రూపంలో మార్కెటింగ్ మద్దతు ఎంఎస్ఎంఈలు మరియు స్థాపించబడిన కంపెనీల విలువ గొలుసుతో వారి అనుసంధానాన్ని మెరుగుపరచడానికి లబ్ధిదారులకు విస్తరించబడుతుంది.